మామూలు పెట్టించేద్దాం.
ఇంకోటి ఉంది కదా మేడం గారు, ఇద్దరికి రెండు ఉన్నాయండి.
ఇద్దరికి సెపరేట్ పెట్టించేద్దాం. నేను కూడా రతన్ టాటా గారు అంటే చాలా ఇష్టం అండి.
వచ్చిందా పూలు గిన్నె?
అన్నా ఇప్పుడే అది నిత్యంలోకి వేయాలని
మనం
ఏదో కృష్ణమోహన ఎవరతను కృష్ణ చైతన్య అని ఏదో
ఓకే అని చెప్పండి తొందరగా.
పద్మ విభూషణ్ రతన్ టాటా గారి జయంతి. ఆ జయంతి సందర్భంగా మనం గత సంవత్సరం ఏర్పాటు ఈ రతన్ టాటా గారి సంస్మరణ ఈ కాంస్య విగ్రహం మన పెదమేరం భీమవరం సరిహద్దు ప్రాంతంలో దేశంలోనే అందరికన్నా ముందుగా ఆయన గౌరవార్థం మనం ఇక్కడ ఏర్పాటు చేశాం. ఆ ప్రాంతంలో ఈరోజు వారి జయంతిని మనం అందరం ఇక్కడ వారికి నివాళి అర్పించడానికి ఇక్కడికి వచ్చేసిన కలెక్టర్ శ్రీమతి నాగరాణి గారు, ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా మన ఉండి ప్రజలు, మన కులం కాదు, మన మతం కాదు, కేవలం కులానికి మతానికే ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తులున్న ఈ ప్రస్తుత సమాజంలో మనకి ఏమాత్రం కుల మతాల రీత్యా సంబంధం లేని ఒక వ్యక్తిని గౌరవించడం కోసం ఇంత ఉదయమే ఇంతమంది సమావేశం అవటం నిజంగా అది చాలా సంతోషాన్ని ఇచ్చే పరిణామం. రతన్ టాటా గారు ఒక విశిష్ట వ్యక్తి, పారిశ్రామికవేత్తలకి ఎంతో గౌరవం తీసుకొచ్చిన వ్యక్తి, కొన్ని లక్షల మందికి ఉపాధినిచ్చి విలువలు కలిగిన వ్యక్తిగా మరి మన దేశాల్లోనే కాదు విదేశాల్లో కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించిన రతన్ టాటా గారి జయంతి సందర్భంగా ఈ నివాళి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా, కలెక్టర్ గారికి, విచ్చేసిన ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. జోహార్ రతన్ టాటా గారు.